రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లందరికీ జీతాలు పెన్షన్లు జమ. అవును, ఈరోజు మొత్తం అందరికీ కూడా జీతాలు పెన్షన్లు అయితే అందరికీ జమ అయితే కాబోతున్నాయి. మనం చూసుకున్నట్లయితే జూన్ నెల అంటే జూన్ నెలలో తీసుకునే జీతాలు పెన్షన్లకు సంబంధించి ఈ రోజు అయితే మొత్తం అందరికీ జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉందన్నమాట. సో నేను కొంతమందికి అయితే వేసినప్పటికీ ఈరోజు అందరికీ కూడా మిగిలిన వారందరికీ కూడా ఈ రోజు అయితే వేయడం అయితే జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్ వాస్తవంగా అందరికీ కూడా నిన్నే జమ కావాల్సి ఉన్నప్పటికీ కూడా కానీ కొంతమందికి మాత్రమే జమ అయినట్టుగా తెలుస్తుంది అనమాట. మిగిలిన అందరికీ కూడా ఈ రోజు అయితే జమ అవుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో అందువల్ల జూన్లో తీసుకోవాల్సిన జీతాలకు సంబంధించి ఈరోజు అందరికీ మ్యాక్సిమం అయితే జమ అయితే కాబోతుందని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం, జీతాలకు సంబంధించి ఉన్న పెన్షన్లకు సంబంధించి ఉన్న తాజా సమాచారం ఇది. ఇలాగే అప్డేట్ రాగానే మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మన ఛానల్ ద్వారా ప్రతి అప్డేట్ అయితే వస్తూ ఉంటుందన్నమాట.